Janasena party Twitter handle, official Twitter హ్యాండిల్ని మనం కొన్ని రోజుల నుంచి కనుక గమనిస్తే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కనిపించేది ఏంటంటే ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. సేనాని కోసము నా విరాళము, సేనాని కోసం నా సైతం, ఏదో ఒకటి సినిమాటిక్ స్టైల్లో క్యాప్షన్లు అయితే యాడ్ చేసి ఒక క్యూఆర్ కోడ్ అయితే రెగ్యులర్గా రీపోస్ట్ చేస్తూనే ఉన్నారు. దేనికోసం అంటే వాళ్ళ పార్టీకి విరాళం కోసము అని చెప్పి. సరే, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా విరాళాలు తీసుకోవడంలో తప్పు లేకపోవచ్చు, కానీ ఈ విధంగా పబ్లిక్లో క్యూఆర్ కోడ్ పెట్టి మాకు విరాళం ఇవ్వండి అని చెప్పి అడి అడిగే అడుగుతున్నటువంటి పార్టీ జనసేన తప్ప మనకు దేశంలో ఇంకేమైనా చిన్న చితక ఏమన్నా కనిపిస్తారేమో. కానీ నేనైతే ఏ రాజకీయ పార్టీని చూడలే క్యూఆర్ కోడ్ పెట్టి స్కాన్ చేయండి బాబాయిలు అని అడిగిన వాళ్ళు. విరాళాలు తీసుకోవచ్చు, తప్పేం లేదు, కానీ ఓపెన్గా పబ్లిక్గా క్యూఆర్ కోడ్ పెట్టి విరాళం ఇవ్వమని చెప్పి అడిగిన వాళ్ళు వీళ్ళే కావచ్చు. అండ్ నిన్న మొన్నటి వరకు పదే పదే పవన్ కళ్యాణ్ చెప్పేది ఏంటి, నా సొంత డబ్బులతో నేను ఖర్చు పెడుతున్నా, నా సొంత డబ్బులు పార్టీ నడుపుతున్నా. బేసిక్గా జనసేన పార్టీ అధ్యక్షుడు లేకుంటే వాళ్ళ పార్టీ జిల్లాలలోనో నియోజకవర్గాల్లోనో ఎక్కడ ఏమి పార్టీ ఆఫీసులు నడపడం లేదు. పార్టీ ఆఫీసులు నడిపినా ఆ నియోజకవర్గాల్లో ఉన్న ముఖ్య నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు సొంత ఖర్చులతో నడుపుకుంటున్నది. పార్టీ పరంగా ప్రతి నెల ఎక్స్పెండిచర్ కోసం డబ్బులు పంపించి నడుపుతున్నది ఏం లేదు నాకు తెలిసి. అక్కడక్కడ ఉన్న వాళ్ళు స్థానికంగా ఉన్న వాళ్ళు నడుపుకుంటున్నారు. వాళ్ళు ఏమైనా పార్టీలోకి మారితే ఈ జనసేన ఏమంటారు ఈ ఈ పార్టీ ఆఫీస్ కానీ ఎగిరిపోతుంది. మన మనం విశాఖలో చూడలేము మనం. ఇప్పటివరకు అక్కడ పార్టీ నడుపుతున్న వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వలేదని వాళ్ళు అక్కడ పార్టీ తీసేస్తే టూ లేట్ బోర్డు పెట్టుకున్నారు. ఇంతే. మనకి జనసేన అధ్యక్షుడు నా సొంత డబ్బు ఖర్చు పెడుతున్నా అంటే ఏదో ఏమంటారు కొందరికి సహాయం చేయడం కోసం ఇచ్చాను అని చెప్పి, మరి ఇప్పుడేమో క్యూఆర్ కోడ్ పెట్టేసి డబ్బులు పంపించమంటున్నారు. ఇంతవరకు ఒక ఎత్తు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వాళ్ళు పవన్ కళ్యాణ్కి విరాళం పంపిస్తున్నారు. ఎంత అనుకున్నారు? పావాలంట. స్క్రీన్ షాట్ పెద్ద ఎత్తున పెడుతున్నారు. సేన కోసం నా విరాళం అని చెప్పి జీరో పాయింట్ టూ ఫైవ్ పావాలనే పంపిస్తున్నారు. ఇదేందయ్యా అరాచకం, మీరు మరీను పావాల ఎందుకు పంపిస్తారా? మీరు ఏం ప్రయోజనం దానివల్ల? మీ వంతదా అంతే ఉంది అకౌంట్లో? ఏమో రా రీజన్ రీజన్ కూడా వీళ్ళు రాసుకుంటున్నారు. పావాల ఎందుకు పంపిస్తున్నారంటే పొత్తులో భాగంగా వచ్చేది అన్ని సీట్లు ఇరవై ఐదు వస్తాయి, గుర్తుగా జీరో పాయింట్ టూ ఫైవ్ పంపిస్తామని చెప్పి కొందరు. పవన్ కళ్యాణ్ అంటే బేసిక్గా ఆయన ఏదో పావలా కళ్యాణ్ అని అంటూ ఉంటారు. ఎందుకంటారో కానీ మనమేం అటువంటి పదాలు వాడలేం, కానీ అట్లా అంటూ ఉంటారు కదా, అందుకని చెప్పి పావలా పంపిస్తున్నామని చెప్పి వాళ్ళు ఆడ పంప పైసలు పంపించేటప్పుడు, డబ్బులు పంపించేటప్పుడు, ఆ లెక్క పంపించేటప్పుడు ఆడ రాస్తారు కదా, ఆడ కూడా రాస్తున్నారు.
పావలా కళ్యాణ్కి పావలా విరాళము అని ఈ విధంగా ఏదో రాసుకుంటూ మొత్తం మీద ఈ స్క్రీన్ షాట్లు పెద్ద ఎత్తున కనిపిస్తున్నాయి. పావలా పావలా పావలా. అయ్యో మీరు ఊరుకోండి స్వామి, మీరు వెయ్యి పావలాలు పంపించినా కూడా అది ఎంత అవుతుంది? రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఏం చేస్తారు దాంతో? ఏదో క్యూఆర్ కోడ్ ఇచ్చినారని చెప్పి మీరు పోయి స్కాన్ చేసి పావలా పంపిస్తే ఎందుకయ్యా పాపం అట్లా చేస్తారు మీరు? పంపిస్తే ఎక్కువ పంపించండి, ఐదు వందలు, వెయ్యో, రెండు వేలు, ఐదు వేలు, కనీసం వంద రూపాయలైనా పంపించండి మీరు. పావలా పంపించి పెద్ద ఎత్తున స్క్రీన్లు కనిపిస్తూ ఉన్నాయి, ఆ స్క్రీన్ షాట్స్ పావలా పంపిస్తున్నట్లు. ఇది ఇదైతే అరాచకం. అయినా పబ్లిక్గా క్యూఆర్ కోడ్ పెట్టేయడం ఎందుకబ్బా? ఏదైనా పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఇంటర్నల్గా ఆ అకౌంట్ సర్క్యులేట్ చేయడం, చెక్కులు తీసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వీళ్ళేమో ఎక్కువ క్యూఆర్ కోడే పెట్టారు. సరేలేండి, ఎంత పంపించినా ఎంతమంది పావలా పావలా యాడ్ అయితేనే కదా రూపాయి అవుతుంది, పంపించండి.